ఈ పెయింటింగ్ కూడా ఒకప్పుడు ఎన్టీఆర్ వేయించాడు.
ఎన్టీఆర్ వేయించారా? హాయ్ అండి అందరికీ, నేను మీ దుర్గా తుని. ఈరోజు మన ఛానల్లో ఈ వీడియో అనేది అనకాపల్లి జిల్లాలో రాయవరం మండలంలో రేవు పోలవరం అనే ఒక చిన్న ఊరండి. ఊరైతే చాలా బాగుంటుందండి. ఈ ఊర్లో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే బీచ్ అండి. ఈ ఊర్లో చాలా సినిమాలు షూట్ కూడా జరిగాయి.
ఈ ఊర్లో అయితే సింహాద్రి, గీతా గోవిందం, సిద్ధు ఫ్రమ్ శ్రీకాకుళం ఇలాంటి పెద్ద పెద్ద హీరోల సినిమాలతో పాటు నేను నాన్న అబద్ధం లాంటి చిన్న చిన్న సినిమాలు చాలా ఈ బీచ్ లో షూటింగ్ అనేవి జరిగాయండి. ఇంకా మనం తరచుగా వాడే ఉప్పు కూడా ఈ ఊర్లో తయారు చేస్తుంటారంటండి. ఒకప్పుడు ఈ ఉప్పు తయారీ అనేది చాలా ప్లేసెస్ లో ఉండేదంటండి. కాకపోతే ప్రెసెంట్ దీన్ని తగ్గించేశారు. చాలా తక్కువ ప్లేసెస్ లోనే కనిపిస్తుంది ఈ ఉప్పు తయారీ అనేది. అలాంటి వాటిలో ఈ రేవు పోలవరం ఒకటండి. కాకపోతే ప్రెసెంట్ వర్షాకాలం అవడం వల్ల ఇక్కడ ఎటువంటి ఉప్పు తయారీ అనేది లేదు.
ఈ ఉప్పుకి సంబంధించి అసలు ఈ ఉప్పు ప్రాసెస్ ఏంటి, అసలు ఇది ఎలా తీస్తారో ఏంటి అన్నది ఈ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఈ ఊరు వాళ్ళని వీళ్ళని అడుగుతాం. అదేవిధంగా ఈ ఊర్లో వీళ్ళకి షూటింగ్లు ఎక్కడెక్కడ జరిగాయో కూడా తెలుసండి. అది కూడా మనం ఒకసారి అడిగి మొత్తం అన్ని షూట్ చేద్దాం. ఎక్కువ సినిమా షూట్లు ఎక్కువ జరుగుతాయన్న మీ ఊర్లో? సినిమా షూట్లు ఎక్కువే. ఉప్పు పండించే ఏరియా అంటే ఇదిని ఇటు సైడ్ ఏమైనా సముద్రం అనేది ఉంది ఇంకా? అది ఇదేనా? ఆహా, దీనికి ఉప్పు పండించడానికి ఏం కలపడం కానీ ఏముండదు. ఓన్లీ వచ్చిన వాటర్నే, ఆ సముద్రం నీరునే మనం మళ్ళీ
సముద్ర నీరే. సముద్ర నీళ్ళే దాన్ని.
ఇప్పుడు సముద్ర వాటర్ని మీరు దేని ద్వారా తీసుకొస్తారు? పైపుల ద్వారా కానీ మోటార్లు ఉంటే మోటార్ల ద్వారా తీసుకొచ్చి ఈ మళ్ళీ స్టోర్ చేస్తారా?
మోటార్లు ఉంటాయి అక్కడ. డిగ్రీ పెరుగుతూ ఉంటే దాన్ని బట్టి నీరు పెడతారు అన్నమాట.
డిగ్రీ అంటే మన ఎండకు ఆటోమేటిక్గా పెరిగిపోతుందా?
ఎండకే పెరిగితే సరి సరిగ్గా తిరుగుతూ ఉంటే పెరుగుతుంది డిగ్రీ.
ఆహా, ఆ డిగ్రీ పెరిగేదాకా వెయిట్ చేయాలి మనం?
పెరిగేదాకంటే ఒక వారం పడుతుంది అలాగ తిరిగి కొలది.
ఆటోమేటిక్గా పెరిగిపోతుందా?
ఎండలు బట్టి ఎంత ఎండ కాస్తే అంత పెరుగుతుంది.
మధ్యలో ఎప్పుడైనా ఒక వర్షం పడినా మళ్ళీ ఆగిపోతాయా?
వర్షం పడితే మొత్తం డిగ్రీ పడిపోద్ది.
డిగ్రీ పడిపోద్దా? ఎన్ని రోజులు పడుతుంది నార్మల్గా? ఒక వారం నుంచి 10 రోజులు.
వారం 10 రోజులు పడుతుంది. బాగా ఎండలు కాస్తేనే.
అయితే ఇది ఏ టైంలో వస్తుంది ఉప్పు అనేది పంట?
ఇప్పుడు మనకి మార్చి నెల నుంచి అవుద్ది.
మార్చి నెల నుంచి అంటే ఎండాకాలం, ఇంకా చలికాలం వర్షాకాలం ఏమవ్వదు.
ఎండాకాలం అంటే కట్టేయము
ఈ ఉప్పు కూడా బయటికి వెళ్ళిపోద్ది ఎక్స్పోర్టింగ్?
బయటికి వెళ్ళిపోద్ది. బయటికి వచ్చాక వెళ్తుంది.
మన వాళ్ళు లోకల్ చేస్తారా వర్క్?
లోకల్లో నర్సీపట్నం సైడ్ ఇలాగ చిల్లర పార్టీలు అమ్ముకుంటారు.
ఆహా, ఈ వర్క్ ఉప్పు వర్క్ ఉంది కదా, ఈ వర్క్ తమిళనాడు నుంచా?
తమిళనాడు నుంచి వస్తారు.
మన లోకల్ ఎవరికి తెలియదా?
లోకల్ తెలియదు,
అంటే వాళ్ళైతేనే చేయగలరేమో.
వాళ్ళైతే చేస్తారు.
ఇది ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి జరుగుతుంది ప్రాసెస్.
మాకు తెలియదు, నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నారు.
అప్పటి నుంచి ఇంకా వాళ్ళ తమిళనాడు వాళ్ళే.
తమిళనాడు వాళ్ళు.
వాళ్ళైతే వైట్గా తీస్తారా?
అలా తీస్తారు, మన వాళ్ళు తీయలేరు.
ఇంకా మీ ఊర్లో సినిమా షూట్లు కూడా చాలా జరిగాయి అంటున్నారు.
జరిగాయి.
సో ఊరైతే లోపల ఉంది కదన్నా?
ఊరు లోపల ఉంది.
ఓకే, సరే.
ఊళ్ళు రెండు ఊళ్ళు.
చూసారు కదండి, ఇక్కడ ఈ ఉప్పు గల్లీలు అనేవి ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. సో ఇంకా ఊళ్ళోకి అయితే వెళ్దాం మనం. ఊళ్ళో కూడా చాలా సినిమా షూట్లు అవి జరిగాయి ఈ బీచ్లో. మనం ఊరు చూద్దాం, అదేవిధంగా లోపల కూడా వెళ్దాం.
ఈ ఊర్లో గంగపుత్రులే ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళలో ఎక్కువగా సముద్రాన్ని నమ్ముకుని జీవనం అనేది సాగిస్తుంటారండి. ఈ బీచ్ లో సముద్రానికి ఆనుకుని ఉన్న ఈ కొండ, అదే విధంగా మనం సముద్రం లోపలికి నడుచుకుంటూ వెళ్ళే ఈ బ్రిడ్జ్ చాలా అట్రాక్షన్ గా ఉంటాయండి. ఈ బీచ్ లో చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి చూడడానికి.
ఇక్కడ సింహాద్రి, గీతా గోవిందం పెద్ద సినిమాలు మీకు తెలిసి.
గీత గోవింద
ఇంకా చిన్న చిన్న జరుగుతుంటాయనా?
అలర్న సిద్ధి శ్రీకాకుళం అయితే అదొకటి జరిగింది.
సిద్ధు శ్రీకాకుళం, అవును
నేను నాన్న అబద్ధం అనే మూవీ ఒకటి జరిగింది.
అవునవును,
నాకు తెలిసి ఒక 5-6 ఉంటాయి, కానీ క్యారెక్టర్ లేదు, చిన్న హీరోలు.
చిన్న హీరోలు. ఇప్పుడు మన ఆంధ్రాలో కాకుండా బయట తమిళనాడు వాళ్ళ సినిమాలు ఏమైనా వచ్చి ఇక్కడ తమిళనాడు చేశారా?
చేశారు, అలాంటి చేశారు చేశారు చేశారు, కానీ మనం పట్టించుకోమన్నమాట.
ఆహా, అదేలే.
మనం ఇక్కడికి ఫిషింగ్ పోతాం, దానివల్ల అలాంటివి మనం పట్టించుకోమన్నమాట.
మొన్న ఏదో సీరియల్ ఒకటి ఇక్కడ షూట్ జరిగింది అన్నారు, శివంగి.
జరిగింది ఒక 10 రోజులు జరిగింది మొత్తం.
10 రోజులు జరిగింది. ఇక్కడ లోకల్ వాళ్ళని కూడా తీసుకున్నారని చెప్పారు.
తీసుకున్నారు మా ఊరు తీసుకున్నారు.
అవునవును,
ఇది పాయింట్, ఈ పాయింట్ కూడా తీసుకున్నారు మొత్తం అంతా.
తాటి చెట్లు
ఈ పాయింట్ మొత్తం ఇదంతా తీసుకున్నారు.
మొత్తం ఇదంతా సీరియల్ అది.
సీరియల్
అవును. తర్వాత మీ ఊరిలో మ్యాక్సిమం అందరూ బోటింగ్ అంటే ఫిషింగ్ ఏనన్నా?
ఓల్డ్ ఫిషింగ్ ఉంటారు, చదువుకుని కుర్రోళ్ళు ఉన్నారు చాలా మంది.
ఉదయం వెళ్ళి మళ్ళీ ఎన్నింటికి వెళ్తారన్నా మీరు? ఒకసారి ఫిషింగ్ వెళ్ళారనుకో
ఉదయం 6 గంటలకు వెళ్తాం ఇప్పుడు టైంకి అయితేనే.
ఉదయం 6 గంటలకి,
ఉదయం 6 గంటలకు వెళ్ళి సాయంత్రం లోపల వస్తాం.
సాయంత్రం
అదే సీజన్లో అయితే అనుకో 2 గంటలకు వెళ్తాం, మళ్ళీ 12 గంటలకు వస్తాం. రాత్రి నైట్ 2 గంటలకు వెళ్ళి మధ్యాహ్నం 12 గంటలకు వస్తాం.
మధ్యాహ్నం 12 గంటలు సీజన్ అయితే. అన్ సీజన్ కాబట్టి
ఒక్కొక్క రోజు అయితే ఏరే చేపలు ఎక్కువ పడిపోయి అనుకో 3 days 5 days కూడా ఉంటారు.
3 days కూడా. మరి ఫుడ్ అన్నీ
అన్ని గ్యాస్ అన్నీ అందులో ఉంటాయి మొత్తం.
అందులో ఉంటాయా? ఒకవేళ మరి మీకు బయట నుంచి ఇన్ఫర్మేషన్ అంటే మొబైల్ సిగ్నల్స్ అవి ఉంటాయా?
సిగ్నల్స్ ఉంటాయి కానీ మాకంటే జీపీఎస్ కుదిరి ఉంటుంది.
జీపీఎస్?
లాంగ్ వెళ్తే జీపీఎస్.
మరి ఇంటి దగ్గర వాళ్ళతో మీరు మాట్లాడాలన్నా చేయాలన్నా ఇంకేమేం అవుదా?
అలాంటి సిగ్నల్ ఉండదు అక్కడ. అలా ఎలాంటిది ఏది అవ్వదు మనకి.
మీకు మొబైల్ ఎంతవరకు సిగ్నల్ రావచ్చు అంటే ఒక 2-3 కిలోమీటర్ల వరకు వస్తుంది లోపలికి?
ఒక 5-6 కిలోమీటర్లు వస్తుంది.
5-6 కిలోమీటర్లు. తర్వాత ఎంత దూరం వెళ్తారన్న ఇలాగ మీరు ఫిషింగ్కి వెళ్తాను ఒక 5 రోజులు ఉండాల్సి వస్తాయి?
5 రోజులు ఉండాలంటే ఇక్కడ నుంచి కాకినాడ దాటి వెళ్తాం.
కాకినాడ ఇటు?
కాకినాడ దాటి వెళ్తాం. ఇట్లా అంటే లాంగ్ వెళ్తాం అనమాట. సముద్రం లాంగ్ వెళ్తాం.
ఆహా,
ఒక 50 కిలోమీటర్లు 60 కిలోమీటర్లు లాంగ్.
50 కిలోమీటర్లు 60 కిలోమీటర్లు.
మనం కాకినాడ నుంచి వెళ్తేనే లాంగ్ 56 కిలోమీటర్లు వెళ్తాం. అదే మనకన్నా పెద్ద బోట్లు అనుకో 200 కిలోమీటర్లు 300 కిలోమీటర్లు వెళ్తారు.
వాళ్ళకి తెలుస్తుంది కదా ఎంత దూరంలో ఉన్నావు, ఎక్కడ ఉన్నావు అంతా మొత్తం.
జీపీఎస్ మొత్తం అంత జీపీఎస్ ఉంటుంది.
అదే
లొకేషన్ మొత్తం జీపీఎస్ చూపిస్తుంది మనకి. ఇది ఇలాగ వెళ్ళాలా, మనం ఈ లైన్లో వెళ్ళాలా, ఇంటికి వెళ్ళాలంటే ఇలాగ వెళ్ళాలని చూపిస్తుంది అనమాట.
ఎంతమంది వెళ్తారన్న బోట్కి వెళ్తే ఒకసారి?
మేమైతే 7 8 నుంచి 10 వరకు ఉంటాం మేము.
10 వరకు ఉంటుందా? మీ పని మీదే కానీ ఇంకా వేరేది ఏం లేదు, ఓన్లీ ఒక ఫిషింగ్ ఒకటే.
ఏరే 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 Only fishing.
Simhadri cinema చూసారు కదండి. ఆ సింహాద్రి సినిమా అమ్మాయినా నాన్నైనా ఒక సాంగ్ ఉంటది కదా, ఆ సాంగ్ సంబంధించి కొన్ని సీన్స్ అనేవి ఎక్కడ తీసారంట మనకి అన్నాలు చూపిస్తారు, ఒకసారి వెళ్దాం.
ఈ పెయింటింగ్ కూడా ఒకప్పుడు ఎన్టీఆర్ వేయించాడు.
ఎన్టీఆర్ వేయించారా?
ఇప్పుడు పెయింటింగ్ ఒకప్పుడు వైట్ ఉంటుంది కలర్,
ఆహా, అప్పటి నుంచి ఇదే పెయింటింగ్ ఉందా?
అదే పెయింటింగ్ అదే కలర్ అవుతున్నారు మా వాళ్ళు కూడా.
ఆ సినిమా షూట్ అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ గారు ఒకసారి పెయింట్ అయితే అదే కంటిన్యూ అవుతున్నారు ఇప్పటికే.
కంటిన్యూ అవుతున్నారు. అదే ఇదే ఆ కలర్ మొత్తం వాళ్ళే ఆ షూటింగ్ కలర్ వేయించారు.
ఆహా, ఈ గుడి పెయింట్ చూసారు కదండి, ఈ పెయింట్ అప్పుడు సింహాద్రి సినిమా టైంలో ఎన్టీఆర్ గారు వేయించారంట. అయితే ఫస్ట్ టైం ఆయన వేయించారు, అప్పటికి ఏ పెయింట్లు కానీ ఏమి ఉండి కాదంట. ఆయన వేయించిన తర్వాత ఇప్పటికీ అదే పెయింట్ అనేది కంటిన్యూగా వీళ్ళు ఏ కలర్ అయితే అప్పుడు యూజ్ చేశారో అదే కలర్ ఇప్పటికి ఈ గుడికి యూజ్ చేస్తున్నారంట.
బొమ్మ ఉండేది.
ఇక్కడ ఇప్పుడు స్తంభం చూసారా, ఎన్టీఆర్ సినిమాలో ఈ స్తంభం దగ్గర కూడా షూట్ జరిగిందంటండి. ప్రెసెంట్ అయితే ఈ స్తంభం ఇరిగిపోయింది, దానివల్ల అది నార్మల్ చిన్నగానే ఉంది కానీ అప్పుడైతే పెద్ద స్తంభం అంటది.
వెలుతురు వస్తుందా?
తీసారు అది బీచ్ కూడా తీసారా?
అవేం లేవు, ఆ లొకేషన్ ఏం లేవు, ఆ బిల్డింగ్ ఏం లేవు.
ఆహా, ఆ బిల్డింగ్ ఏమి లేదు ఆ టైంలో, ఆ బిల్డింగ్ ఏమీ లేదు. కింద మొత్తం ఓపెన్ ఇదంతా,
అని అలాగని ఇవన్నీ చాలా పాకలు ఉండి
ఇవన్నీ పాకలు ఉండే. అప్పుడు ఎన్ని రోజులు జరిగి ఉంటుందన్న మీకేమైనా ఐడియా ఉందా?
ఒక 15 రోజులు జరిగింది.
15 రోజులు సింహాద్రి షూటింగ్ ఇక్కడ జరిగింది. ఈ కొండ ఆ గుడి కిందనే మెయిన్. అది గీతా గోవిందం ఎన్ని రోజులు జరిగింది ఇక్కడ?
అదే 2 days జరిగింది అన్న.
2 days జరిగిందా అక్కడ?
తీసారు వాటర్ పాయింట్.
నించున్నారు కదా.
ఇక్కడ ఆ బ్రిడ్జ్ మీద చివరి జనం చూసారు మీరు? గీతా గోవిందం మూవీ ఇక్కడ తీసారంటండి. ఆ జనం ఇప్పుడు ఎక్కడైతే నిలబడ్డారో అక్కడ.
సింహాద్రి సినిమాలోని అమ్మైనా నానైనా అనే ఒక సాంగ్ చాలా వరకు ఇక్కడే తీశారంటండి.
బీచ్ మొత్తం కంప్లీట్ చేశారా?
ఇక విజయ్ దేవరకొండ సినిమా గీతా గోవిందం, ఈ సినిమాలో ఒక సీన్ అనేది ఈ బ్రిడ్జ్ మీద తీశారండి. ఇవే కాదండి, ఇక్కడ చాలా సినిమాలు షూట్ చేశారు. ఇక్కడ లొకేషన్స్ అనేవి చాలా బాగుంటాయండి.
మనం పోలవరం ఎంట్రన్స్ అయితే ఇదేనండి మెయిన్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మన వాళ్ళు ఉన్నారు, అడుగుదాం. తమ్ముడు, ఇక్కడ సినిమా షూట్లు ఏమేమి జరిగాయి ఇక్కడ?
సింహాద్రి అయింది, ఇంకా గీతా గోవిందం అయింది, సిద్ధు ఫ్రమ్ శ్రీకాకుళం.
సింహాద్రి అవన్నీ ఇక్కడ జరిగాయి మొత్తం.
ఇక్కడే జరిగాయి.
ఇంకా కొన్ని చిన్న చిన్న సినిమాలు ఉంటాయి కదా,
అవును, చాలా సీరియల్స్ కూడా అవి.
సీరియల్స్ అవుతాయి. ఇప్పుడు షూటింగ్ జరిగినప్పుడు మీ వాళ్ళు లోకల్ వాళ్ళకి అది అవకాశం ఇస్తుంటారు వాళ్ళు అంటే.
ఇస్తారని మొన్నే లాస్ట్ టైం రీసెంట్గా అయింది, మా వాళ్ళకి కూడా అవకాశం ఇచ్చారు.
ఇక్కడ గుడి ఉంది కదా తమ్ముడు, ఆ గుడి ఏంటది?
అన్న అది మాధవ స్వామి గుడి అన్న.
మాధవ స్వామి గుడి. ఓకే,
ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరిలో మాఘ పౌర్ణమి జాతర జరుగుతుంది ఇక్కడ.
మాఘ పౌర్ణమికి
మాఘ పౌర్ణమి అవతల పక్క మనకి కొన్ని గుడిసెలు అవి ఉంటాయి టూరిస్టుల కోసమే.
టూరిస్టుల కోసం.
వాళ్ళు ఇక్కడ చాలా మంది వచ్చారు కదా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొద్దిగా డ్రెస్ చేంజింగ్ అవని, కొద్దిగా ఫ్రీగా ఉండడానికి కానీ అన్నీ అక్కడ బాగుంటాయి.
చూసారు కదండి, ఇది బీచ్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ మన వాళ్ళు అయితే మొత్తం చెప్పారు ఇక్కడ షూటింగ్ల గురించి. అది ఇంకా లోపలికి వెళ్దాం, లోపల మనం బీచ్ అనేది చూద్దాం. మనం బీచ్లోకి రాగానే బీచ్లో మనకి ఒక కొండ మీద శివుడు పార్వతీదేవి చూసారండి విగ్రహాలు ఎంత బాగున్నాయో. నిజంగా ఆ కొండ ఎక్కితే మనకి బీచ్ కూడా చాలా బాగా కనిపిస్తుందండి. ఇక్కడ లొకేషన్ చూడండి, మనకి ఇది బ్రిడ్జ్ కి ఇటువైపు ఉంటది. లొకేషన్ అయితే చాలా బాగుంటదండి. ఇక్కడ నేను నాన్న అబద్ధం అనే ఒక సినిమా షూట్ జరిగింది. ఇంకా చిన్న చిన్న సినిమాలు చాలా జరిగాయంటండి. లొకేషన్ అయితే నిజంగా మనం ఎక్కడున్నామో అర్థం కాదు, ఒక ఫారెన్ లో ఉన్నామా లేకపోతే ఇండియాలో ఉన్నామా అని అంత మంచి లొకేషన్ అండి. నిజంగా చాలా ప్రశాంతమైన వాతావరణం. ఎవరైనా సరే నిజంగా దూరం నుంచి కానీ వచ్చి ప్రశాంతంగా ఒక ప్లేస్ కావాలి కూర్చోవడానికి అనుకుంటే ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు అండి. ఇక్కడ వాటర్ చూడండి మీరు, ఇక్కడ వరకు వచ్చింది కదా. ఇది నైట్ టైం అయితే ఖచ్చితంగా ఇక్కడ వరకు వస్తుందంట. టైం అయితే కరెక్ట్ గా చెప్పలేదు కానీ ఎవ్రీ డే నైట్ టైం అది వాటర్ అనేది ఇక్కడ వరకు వస్తుందని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అయితే మనకి చాలా మంది చెప్పారండి. ఒకసారి లొకేషన్ అయితే చూడండి, చాలా బాగుంటది. ఇది ప్లేస్ చూసారు, ఇది నిజంగా ఎంత బాగుందో ఒకసారి చూడండి. ఇది కొండ, ఈ కొండకే అంటే ఇక్కడ వరకు వాటర్ వస్తుందంటే నైట్ టైం. డే టైం అయితే మళ్ళీ నార్మల్గా ఇప్పుడు ఎలాగుందో అలాగే ఉంటదంట డే టైం అయితే. కాకపోతే ఇది మొత్తం చాలా పెద్ద కొండ అండి. ఈ కొండ మీద కొన్ని సినిమాలు షూట్ చేశారు, అదే విధంగా ఈ కిందన కూడా షూట్ చేశారు. సో లొకేషన్ అయితే చాలా బాగుంటది. ఎవరైనా సరే విజిట్ చేయలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకసారైనా రండి. ఇవి చూసారా బీచ్ లో మనకి రాళ్ళు ఏ విధంగా ఉన్నాయో. కాకపోతే ఒకసారి చూడండి శంఖాలు ఏ విధంగా అంటుకుని ఉన్నాయి. ఇవన్నీ మొత్తం అన్ని శంఖాలే. ఇది రాయి, మళ్ళీ పెద్ద గట్టి రాయి. ఈ రాయికి శంఖాలు అవి అంటుకున్నాయి. సో కూర్చోవడానికి అయితే నిజంగా ఫోటోలు తీసుకోవడానికి చాలా మంచి ప్లేస్ అండి ఇదైతే.